రసజ్ఞులైన సాహితీ మిత్రులకు ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. ఒక ఆయన ఒకరోజు శాస్త్రిగారి వద్దకు వచ్చి, అయ్యా, మనం బయటికి వెళ్ళేటప్పుడు కుక్క కుడివైపు నుంచి ఎదురైతే మంచిదా, లేక ఎడమవైపు నుంచి ఎదురైతే మంచిదా అంటూ అడిగారట. ఎటువైపు నుంచి ఎదురైనా అది మన మీద పడి కరవకుండా వెళ్ళిపోతే అదే మంచిది అంటూ ఠకీమని సమాధానం ఇచ్చారట శాస్త్రిగారు. తన జీవితమంతా చతురోక్తులు సంధించి నవ్వులు పూయించిన ఆ శాస్త్రిగారే శ్రీ నడిమింటి సర్వమంగళేశ్వర శాస్త్రిగారు. అలనాటి ఈ చతురోక్తి అనేక మంది పేర్ల మీద చలామణి అవుతూ ఇప్పటికీ సజీవంగానే ఉంది. శ్రీ నడిమింటి సర్వమంగళేశ్వర శాస్త్రి గారు తెలుగు, సంస్కృతాలలో మహాపండితులు. ఆయన రాసిన శబ్దమంజరి సంస్కృతం నేర్చుకునే విద్యార్థులకు ప్రాథమిక గ్రంథము. వీరు పార్వతీపురం పట్టణం దగ్గర కల నాగూరు అగ్రహారంనకు చెందినవారు. శ్రీమతి శ్యామల సోదమ్మ, శ్రీ చేనులు దంపతులకు శాస్త్రిగారు పదిహేడు వందల యాభై తొమ్మిదిలో జన్మించారు. ఆయనకు ఒక రకమైన ధైర్యంతో కూడిన ఆత్మగౌరవ పూరితమైనటువంటి స్వభావం ఉండేదని, ఎవరిని మన్నన చేయరనే పేరు కూడా ఉండేదని తెలుస్తోంది. అభినవ కాళిదాసు అని బిరుదు పొందిన శాస్త్రిగారు సమాస కుసుమావళి, శబ్దమంజరి, రామాయణ సంగ్రహము, విభక్తి విలాసము మొదలైన రచనలు చేశారు. అంతేకాదు, ఎంతో ప్రముఖమైన జగన్నాథాష్టకం రచించారు. ఈ జగన్నాథాష్టకం రాసిన వైనం ఏమిటంటే, ఒకసారి శ్రీ మంగళేశ్వర శాస్త్రి గారిపై అసూయతో అవమానింపదలచిన కొందరు అశుభ్రంగా మురికి బట్టలతో ఉన్న ఒక అతని చేత ఎంగిలి చిప్పలో జగన్నాథస్వామి వారి ప్రసాదం పంపించారు. దానిని నిరాకరించిన శాస్త్రిగారికి ప్రసాద దూషణ కారణంగా కన్నులు పోయినవి. అప్పుడు శ్రీ శాస్త్రిగారు జగన్నాథస్వామిపై ఆసువుగా నయన పథగామి భవతమే, నా కనులకు మార్గము దృష్టి ఇమ్ము అన్న మకుటంతో అష్టకం చెప్పి వేడుకున్నారు. ప్రసన్నుడైన శ్రీ జగన్నాథస్వామి దృష్టినివ్వగా శ్రీ శాస్త్రిగారు, ప్రభూ, నేను తమ ప్రసాద దూషణము చేసినందుకు తమరు విధించిన శిక్షకు పాత్రుడనే, కావున నా ఒక కన్ను తీసుకో స్వామి, కాని నీ చక్కని రెండు కన్నులతో అందరినీ కృపా దృష్టితో చూడు అని వేడుకున్నారట. దేవునితోనే చతుర చమత్కారం చేయగల మహావాంగ్మి శ్రీ సర్వమంగళేశ్వర శాస్త్రి గారు అని యామిజాల పద్మనాభస్వామి గారు పేర్కొన్నారు. కాగా తమ జీవితంలో శ్రీ మంగళేశ్వర శాస్త్రి గారు ఒక కన్నుతో ఉండేవారన్నది చరిత్ర.
ఆయన ఒకసారి పూసపాటి ఆనందగజపతి కొలువుకు వెళ్లారు. శాస్త్రిగారి పేరు ఇంటి పేరు నడిమింటిని దృష్టిలో పెట్టుకుని, గురువుగారు అటు ముందర ఇల్లు కాకుండా వెనక ఇల్లు కాకుండా నడిమిల్లేమిటండి చిత్రంగాను అన్నారు ఆనందగజపతి వ్యంగ్యంగా. మహారాజా, ఎంత నడిమిల్లైనా పూసపాటి చేయదా అని అదే ఇంటి పేరుతో తిప్పికొట్టారు శాస్త్రిగారు. ఒకరోజు సర్వమంగళేశ్వర శాస్త్రి గారి కుమారుడు హఠాత్తుగా చనిపోయాడు. అతను బతికుండగా ఎందుకు పనికి వచ్చేవాడు కాదు. ఆయనకు ఆ దిగులు కూడా ఉండేది. అయితే ఇప్పుడు శవాన్ని మోయడానికి బంధువులు రావాలి కదా. ఆయన తేలుకొండి స్వభావం వలన వాళ్ళందరూ విరోధులై ఉన్నారు. అందుకే ఎవరూ ముందుకు రాలేదు. అంత బాధలో కూడా మావాడు బతుకున్నప్పుడు నిర్వాహకుడే, చనిపోయాక కూడా నిర్వాహకుడే అని చమత్కరించారట శాస్త్రిగారు. అంటే బతికుండగా ఏదీ వహించేవాడు కాదు, అంటే ఏ పని చేసేవాడు కాదు, మరణించాక వాహకులు కూడా లేనివాడు అని. అంతే, బంధువులు వచ్చి అనంతర కార్యక్రమాల్లో పాల్గొన్నారట. ఒకసారి జగన్నాథ క్షేత్రం వెళ్ళినప్పుడు శాస్త్రిగారు దైవదర్శనం చేసుకుని బయటకు వస్తూ ఆలయ ప్రాకారంలోని మర్రి చెట్టువి ఆకులు నాలుగు కోసి చేత్తో పట్టుకున్నారట. అది ఒక ఉత్కళ పండితుడు చూసి, అయ్యా మర్రాకులు ఎందుకు కోశారు అని అడిగితే, విస్తరిగా కుట్టి భోజనం చేయడానికి అన్నారట శాస్త్రిగారు. భగవంతుడు వటపత్రశాయి కదా, భగవంతుడి శయ్యపై భుజించుట తగునా అన్నారట. అప్పుడు శాస్త్రిగారు, ఉత్కళులు భగవంతుని అవతారంలో మత్స్యకూర్మ వరాహములనే భుజించుతున్నారు కదా, ఆయన శయ్యపై భుజించడం మీకు తప్పు అనిపిస్తోందా అంటూ అడిగారట. శాస్త్రిగారి కుమారుడు భగవత్ పతంజలి శాస్త్రి గారికి వివాహం జరుగుతోంది. ఆడపెళ్లివారు పెళ్లి కొడుకును తలుపు దగ్గర అటకాయించి పెళ్లి కూతురు పేరు చెబితే గాని తలుపు తీయము అంటూ పట్టుబట్టారు. మేము పేరు చెప్పవలసిన వారం కాము అన్నాడు పెళ్లికొడుకు బెట్టి చేస్తూ. అలా కుదరదు అంటూ పట్టుబట్టారు ఆడపెళ్లివారు. పక్కనే నిలబడిన శాస్త్రిగారు, అబ్బాయి నీవన్న మాట ముమ్మారు చెప్పరా అన్నారు. మేము పేరు చెప్పవలసిన వారము కాము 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 అన్నాడు పెళ్లికొడుకు బెంకంగా. సరే, ఇక ఇరవై పందాలు చెల్లిపోయాయి కదా, తలుపు తీయండి అంటూ చమత్కరించారు శాస్త్రిగారు. నలుగురూ తెల్లపోయారు. పెళ్లికూతురు పేరు కామాక్షి. ఆమె తల్లిదండ్రులు కాము కాము అని కూడా పిలుస్తారట. సర్వమంగళేశ్వర శాస్త్రి గారు దక్షిణదేశ యాత్రలో ఓ రోజున ఆనంద తాండవపురం అనే ఒక అగ్రహారంలో ఒక తమిళ బ్రాహ్మణుని ఇంట్లో భోజనం చేశారు.
ఆ ఇంటి యజమానురాలు శాస్త్రిగారికి నెయ్యి వడ్డించింది. అనంతరం ఆ నేతిగిన్నె మీద శాస్త్రిగారు ఓ శ్లోకం చెప్పారు. దాని అర్థం ఏమిటంటే, ఆనందతాండవపురమున ఒక ద్రావిడుని ఇంటియందు ఆద్యపాత్ర అంటే నేతిగిన్నె అరుంధతి నక్షత్రం వలె ఉన్నది. కనీ కనిపించకుండా మినుకు మినుకను ఉంది. అంత చిన్న గిన్నె అన్నమాట. అందులో గరిట మెరుపు తీగ వలె నాట్యమాడుతున్నది. అంతలోనే కనిపించి అంతలోనే మాయమవుతున్నది. గరిటలో నుంచి పడే నేతిధారను యోగసిద్ధి పొంది దివ్య దృష్టిని సంపాదించిన మహామహులు మాత్రమే చూడగలరు. అంత కొద్దిగా నెయ్యి వడ్డించినందుకు ఆయనకు ఒళ్ళు మండిందన్నమాట. సత్యప్ప పంతులు అనే ఉద్యోగి మీద శ్రీ శాస్త్రిగారు చెప్పిన ఓ శ్లోకం: అమంగళే మంగళవార సంజ్ఞ అపుణ్యగే పుణ్యజన ప్రతీతి అసత్యసే సత్యప ఇచ్చ భిక్ష త్రయ ప్రసిద్ధ విపరీతరీత్యా. అమంగళమగు వారమునకు మంగళవారం అని పేరు పెట్టుట, అతి పాపులకు రాక్షసులకు పుణ్యజనులని పేరు పెట్టుట, నిరంతరము అసత్యములే పలుకే వీరికి సత్యప్ప అని పేరు పెట్టుట, ఈ మూడును ప్రసిద్ధ విపరీతములు అని దాని అర్థం. శ్రీ శాస్త్రి గారు కర్మజ్ఞాన వివరణ, వేదసారము, పార్థ విజయము, శ్రీ లలితా పంచదశ మంత్ర వర్ణమాల స్తోత్రము, సూర్యాష్టకము మొదలైన ఇంకా ఎన్నో గ్రంథాలు రచించారు. సుమారు రెండు వందల సంవత్సరాల క్రితం పద్దెనిమిది వందల ముప్పైవ సంవత్సరంలో స్వర్గస్థులైన శ్రీ నడిమింటి సర్వమంగళేశ్వర శాస్త్రి గారి స్మృతికి మన తెలుగువారందరం నివాళులర్పిద్దాం. సెలవు. నమస్కారం.